గ్రామీణ హోమ్ ఫుడ్స్ స్కామ్ కోట్లకు పైగా కుంభకోణంపై బాధితుల ఫిర్యాదు నెల్లూరు నగర నాలుగవ పట్టణ పోలీస్ స్టేషన్లో గ్రామీణ హోమ్ ఫుడ్స్ పేరుతో జరిగిన భారీ మోసంపై బాధితులతో కలిసి తెలుగుదేశం పార్టీ నాయకుడు కోటన్ రెడ్డి గిరిధర్ రెడ్డి ఫిర్యాదు చేశారు ఫ్రాంచైజీలు డిపాజిట్ల పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా వందలాది మంది నుంచి ముప్పై కోట్ల నుంచి ముప్పై ఐదు కోట్ల వరకు వసూలు చేసిన నిర్వాహకులు అకస్మాత్తుగా బోర్డు తిప్పేయడంతో బాధితులు పోలీసులను ఆశ్రయించారు మోసం జరిగిన విషయాన్ని వివరించిన బాధితులు తక్షణమే చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలంటూ పోలీసులకు విజ్ఞప్తి చేశారు ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర నాయకులు కూటన్ రెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ ఈ అంశాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి బాధితులకు తగిన న్యాయం జరిగేటట్లు చూస్తామని తెలిపారు ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయానికి ఒక యాభై అరవై మంది సాయంకాలం ఐదు గంటలకి రావడం జరిగింది ఈవినింగ్ ఫైవ్ టు ఫైవ్ సిక్స్ ఫైవ్ ఫైవ్ థర్టీకి అలా రావడం జరిగింది ఏదన్నా సమస్యను అడిగినప్పుడు గ్రామీణ గ్రామీణ హోమ్ ఫుడ్స్ అనే ఒక సంస్థను పెట్టి ఈ సంస్థ ద్వారా మాకంతా కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సంస్థ ద్వారా ఏదైతే గ్రామీణ హోమ్ ఫుడ్స్ అనే సంస్థ పెట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఫ్రాంచైజీ ఇచ్చే కార్యక్రమం పెట్టి ఒక్కొక్కరి దగ్గర మూడున్నర లక్షల రూపాయలు అమౌంట్ తీసుకుని ఆ అమౌంట్ మూడున్నర లక్షలు తీసుకున్న క్రమంలో మీకు త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ మాకు పే చేసిన తర్వాత మీకు సంబంధించిన కొంచెం ఇంటీరియర్ చేయడం జరుగుతుంది అదేవిధంగా కొంచెం మెటీరియల్ పంపిస్తాం కొంచెం ఇంటీరియర్ చేయడం జరుగుతుంది కొంచెం మెటీరియల్ కూడా పంపిస్తాం దాంతోపాటి దీనికి దీనికి సంబంధించి ఒక స్కీమ్ కూడా వీళ్ళందరూ కూడా అనౌన్స్ చేశారు కమిషన్ అని కానీ లేదంటే రెంట్ కింద అదే అదేవిధంగా శాలరీ అని పన్నెండు వేలు ఎనిమిది వేలు రకరకాల అన్ని కూడా వారు మీకు వివరిస్తారు అవి చేసిన క్రమంలో భాగంగా గత వీరు చెప్పిన ప్రకారం ఒక మూడు నాలుగు నెలల నుంచి కూడా దీనికి సంబంధించి ఏదైతే ఫ్రాంచైజ్ ఇచ్చేటప్పుడు మూడున్నర లక్ష కట్టించుకున్నారో ఆ కట్టించుకునే క్రమంలో ఏదైతే మాట చెప్పారో ఆ మాట ప్రకారం వాళ్ళకి తిరిగి గత మూడు నాలుగు నెలల నుంచి కూడా రెస్పాండ్ కావట్లేదు అనే ఒక ఆందోళన వారిలో మొదలైన తర్వాత పలు దఫాలు వారు వారితో మాట్లాడడం కొన్నిసార్లు వీరు ఫోన్ చేసినప్పుడు వాళ్ళు ఫోన్ ఎత్తకపోవడం ఇవన్నీ ధర్మిలా ఇంకా కూడా వారికి మరింత ఆందోళన చెంది నెల్లూరుకి ఈరోజు వివిధ రెండు రాష్ట్రాల నుంచి కూడా రకరకాల దాదాపు ఐదు వందల యాభై మంది ఎంతమంది ఉన్నట్టున్నారు దీంట్లో ప్రస్తుతానికి ఒక అరవై డెబ్బై మంది వచ్చున్నారు రెండు రాష్ట్రాల నుంచి కూడా వివిధ వివిధ జిల్లాల నుంచి కూడా మీరు కూడా రావడం జరిగింది అయితే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయానికి వచ్చిన తర్వాత శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు దీని మీద ఇమీడియట్గా స్పందించి అటు ఫోర్ టౌన్ సిఏ గారికి కానీ డిఎస్పి గారికి ఎస్పీ గారికి అందరికీ కూడా మాట్లాడారు అయితే వీరందరూ కూడా నెల్లూరులో ఇద్దరు కూడా ఉండొచ్చు కానీ మిగతా వాళ్ళందరూ కూడా బయట వారు చిన్న మధ్యతరగతి కుటుంబీకులు ఏదో మనం ఒక మూడున్నర లక్షలు కడితే మనకి నెలకి నెలకింత వస్తుంది మన బతుకు తీరు ఏదో ఒక షాపులో గుర్తు చేసుకోవచ్చు అనే ఒక ఆలోచనతో వీరందరూ కూడా చేయడం జరిగింది వీళ్ళందరూ చిన్న సన్నకారు వారు కాబట్టి వివిధ జిల్లాలకు సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల వారు కాబట్టి వారిని సికి ఒకసారి కంప్లైంట్ ఇచ్చి మనం కూడా అక్కడ దాకా పోయి వాళ్ళకు ఒక భరోసా కల్పించాలనే ఉద్దేశంతో వారందరితో కలిసి ఈరోజు ఫోటోని వచ్చాం సిఐ గారికి పూర్తిగా వివరాలన్నీ కూడా వారు తెలియజేశారు ఏంటి సమస్య ఎందుకు మేము అందరం ఆందోళన చెందాల్సి వస్తుంది ఎందుకు ఇక్కడ దాకా రావాల్సి వచ్చింది నిర్మల నుంచో తణుకు నుంచో ఎక్కడెక్కడి నుంచో విశాఖపట్నం విజయనగరం వివిధ జిల్లాల నుంచి వచ్చారు ఎందుకు రావాల్సి దాని మీద పూర్తిగా వారికి చెప్పారు అదేవిధంగా ఏదైతే ఈ గ్రామీణ హోమ్ ఫుడ్స్ ఉందో దీనికి సంబంధించి ఎవరైతే ఇద్దరు ఎంప్లాయీస్ మాగుంట్లు ఊర్లు ఆఫీస్ ఉందో దానికి సంబంధించి ఇద్దరు ఎంప్లాయీస్ను కూడా పోలీసు వారు ఇడికే రికవరీ చేసి ఇక్కడ స్టేషన్లో పెట్టున్నారు అయితే ఇవన్నీ వీళ్ళు అందరూ కూడా వారితో మాట్లాడిన తర్వాత సీఏ గారితో మీడియట్గా సీఏ గారు స్పందించి ఆ ఓనర్తో కూడా ఫోన్లో మాట్లాడి రేపు ఉదయం మీరు అటెండ్ కావాలా కాకుంటే చర్యలు తీవ్రంగా ఉంటాయి వీళ్ళందరూ కూడా చిన్న చిన్న కార్యరత్తులు కూడా చెప్పడం జరిగింది వారు రేపు ఉదయం వస్తా అన్నారు వారు వచ్చిన తర్వాత వారు వీరు కలిసి ఒకసారి మాట్లాడుకొని దాన్ని ఎలా పరిష్కారం చేయాలో చేయమని చెప్పి కూడా పోలీసు వారిని రిక్వెస్ట్ చేసినాం దానిలో భాగంగా ఈరోజు ఫోర్టోన్కొచ్చి ఒకసారి వీళ్ళందరూ కూడా బయట వారు కాబట్టి ఏదో ఫోటోను పోండి కంప్లైంట్ ఏంటి అని చేతులు దులుపుకునే విధానం కాదు నెల్లూరు రోజులు శాసనసభ్యులు రెడ్డి సేతరెడ్డి గారిది అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నది మంచి ప్రభుత్వం కూట ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ప్రతిరోజు కూడా వారంలో రెండు మూడు రోజులు టెలిగ్రామ్ తీసుకున్నప్పుడు కూడా ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఎక్కడ ఏ సమస్య ఉన్నా తెలుగుదేశం పార్టీ నాయకులు స్పందించాల్సిన అవసరం ఉంది ఎక్కడ బాధితులున్నా వారి పక్షాన పోరాడాల్సిన అవసరం ఉందని ఏదైతే మా అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తారో దాన్ని కూడా మనం అందరం కూడా ఆదేశాలు పాటిస్తూ శాసనసభ్యులు సేదరెడ్డి గారు ఈరోజు వీరందరినీ తీసుకొని కోర్టు పోయి మాట్లాడిచ్చి వారికి తగు న్యాయం చేయవలసిందిగా ఫోన్లో కూడా మాట్లాడాం వ్యక్తిగతంగా కూడా హాజరైతే వీరందరికీ కూడా ఒక భరోసా ఉంటుంది అనే ఉద్దేశంతో వచ్చి ఇక్కడికి వచ్చి వారంతా కూడా మాట్లాడడం ఒకసారి ఉదయం ఒక కొలిక్కి వస్తుందని అనుకుంటున్నాం రాని పక్షంలో చట్టపరంగా న్యాయపరంగా ఏమేమి చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు కూడా పోలీసు వారు తీసుకుంటారు న్యాయపరంగా కూడా వీరికి ఏదన్నా అవసరమైతే న్యాయపరంగా కూడా పూర్తిగా మా లీగల్ టీం వీరికి సహకరిస్తుంది అన్ని విధాల వీరికి అండదండగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఉంటదని మీ ద్వారా అందరూ కూడా తెలియజేస్తున్నాం రేపు ఒకసారి మాట్లాడితే గాని మనకు పూర్తిగా పిక్చర్ గా రాదు అది మాట్లాడిన తర్వాత తర్వాత అప్డేట్స్ కూడా వచ్చామందరం ఈ రోజున గ్రామీణ అన్యాయానికి మేము నెల నెలల నుంచి పడుతున్న సఫర్కి భరించలేక ఈ రోజు ఒక అరవై డెబ్బై మంది కలిపి ఈ రోజు నెల్లూరుకి వచ్చామండి నెల్లూరుకి వచ్చి మా ప్రాబ్లం సొల్యూషన్ తెలుసుకుందామని ఇలాగ ఈవినింగ్ ఎమ్మెల్యే గారి కార్యాలయంకి వెళ్ళి మేము మా ప్రాబ్లం విన్నపని తెలియపరిచామండి తెలియపరచగానే వాళ్ళు ఇమీడియట్ గా లేదు మీరు ఎందుకు నుంచో వచ్చారు మీరు అందరూ మధ్య తరగతి ఉంబోలో మేము అందరం వెనకాల ఉంటామని ఒక భరోసా మాకు ఇచ్చి ఈ రోజు నిజంగా మాకు స్టేషన్ కి సార్ వచ్చి మా వైపు ఉన్నారని హండ్రెడ్ పర్సెంట్ దాన్ని మేము నమ్మేమండి మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ రోజు చాలా మేము హ్యాపీగా ఉన్నాము ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని మా చాలా హ్యాపీగా ఉన్నాను సార్ నా పేరు సాగర్ అండి తణుకు నుంచి వచ్చాను సార్ నేను కానీ ఒకటి సార్ ఇలాంటి ఫ్రాంచైజ్లు ఎప్పుడు మోసపోకండి మధ్య తరగతి కుటుంబం వాళ్ళు నమ్మకండి ఫ్రాంచైజ్లు అన్ని కూడా మోసమే జరగదు సరిగదు ఇంకొకటి ఏంటంటే యాంకర్లు మెయిన్ యాంకర్లు అవన్నీ చిన్న చిన్న స్టార్స్ అవన్నీ వీటిని ప్రమోట్ చేస్తున్నారండి యూట్యూబర్స్ దయచేసి మీ పది వేలుకో ఇరవై వేలుకో లక్ష రూపాయలకు ఆశపడి ప్రమోట్ చేసి మా లాంటి మధ్య తరగతి కుటుంబం వాళ్ళని అన్యాయం చేయకుండా దయచేసి నేను మరి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం సార్ ఇలాంటి ప్రమోషన్ అయితే చేయొద్దు నమస్తే అండి నా పేరు మంతన సుజాత అండి నేను మందలపల్లి మందలపల్లి దమ్మపేట నుంచి వచ్చానండి భద్రాద్రి కొత్త డిస్ట్రిక్ట్ తెలంగాణ అండి మరి ఈ విషయంలో ఇందాకర దాకా కూడా మాకు భయంగానే ఉంది సార్ ఏంటంటే ఇది ఏమవుతుందా ఏమవుతుందా అని కానీ లోకల్ ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు చాలా బాగా స్పందించారండి మాకు కొంతలో కొంత చాలా ఊరట కలిగింది సార్ మా అందరికి చాలా బాగా ధైర్యాన్ని ఇచ్చారు మాకు గ్యారెంటీగా న్యాయం జరిగిద్దని సార్ ద్వారా మాకు రేపు పొద్దున్న కల్లా మాకు ఏది ఏంటి పరిష్కారం జరిగిద్దని మాకు బలమైన నమ్మకాన్ని ఇచ్చారు సార్ సారు చాలా థ్యాంక్ యూ వెరీ మచ్ అండి లాంటి వాళ్ళు ఇంకెవరు కూడా ఇది ఆన్లైన్ లో చూసి మాత్రం ఎట్లాంటి వాటికి ఎంకరేజ్ చేయకండి సార్ దయచేసి ఇంక ఏది కూడా నమ్మకండి సార్ చాలా థ్యాంక్స్ అండి